హాయ్ అండి, మీకు ట్రైన్సే కాకుండా మెట్రో ట్రైన్స్ కూడా మీకు నేను ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయి స్టేషన్స్ కూడా. హైదరాబాద్లో హైలైట్ ఏంటంటే మెట్రో అని చెప్పుకోవాలి. అదిగోండి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం అన్నమాట ఇది. ఇది యూసుఫ్గూడ మెట్రోకి ఆనుకుని ఉంది. అదిగోండి మీకు టైమింగ్ అనమాట. 3 నిమిషాలను చూపిస్తే ఎగ్జాక్ట్లీ 3 నిమిషాలు అంటే 2 నిమిషాల్లోనే మీకు మెట్రో వచ్చేస్తుంది. అదిగో చూడండి, అక్కడ 1 నిమిషం, ఆ 1 నిమిషంలోనే మీకు మెట్రో యూసుఫ్గూడ చేరుకుంటుందన్నమాట. ఇటు వస్తుందో లేదో అటు నుంచి కూడా జూబ్లీ హిల్స్ నుంచి ఇంకొక మెట్రో వస్తుంది. చూడండి, ఒకేసారి 2 మెట్రోలు రావడం అంటే వావ్ అనిపిస్తుంది అన్నమాట మీకు కూడాను. ఇప్పుడు మనం యూసుఫ్గూడలో ఉన్నాం. ఇప్పుడు యూసుఫ్గూడ నుంచి మీకు సికింద్రాబాద్ వరకు ప్రయాణం ఏంటి అని మీకు ఎగ్జాక్ట్లీ చుట్టుపక్కల ప్రదేశాలు ప్లస్ మీకు అన్నీ కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది, మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా? Thank you అండి. మా how is my train, please share, like, subscribe చేయండి. ఓకే, thank you అండి. అదిగో మెట్రో అయితే వచ్చేసింది. ఇది సండే అనమాట. ఆదివారం వల్ల ఒక రకంగా మీకు 30% వరకే జనాభా కనిపిస్తున్నారండి. లేదంటే 90% జనాభా అస్సలు కిట్ట కిట్ట కిట్టలు ఆడుతుంటూ ఉంటుంది. లోపల అడిగేస్తానికి కూడా సరిపోదు ఎన్ని ట్రైన్స్ వచ్చినా. అందువల్ల చూడండి చాలా ఖాళీగానే ఉంది. నేను అనుకున్నాను ఏంటబ్బా ఎంత ఖాళీగా ఉందనుకున్నాను. అదిగో మనకి యూసుఫ్గూడ నుంచి మన ప్రయాణం సాగుతుందండి. అదిగో యూసుఫ్గూడ నుంచి స్టార్ట్ అయింది మెట్రో. చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. మన ట్రైన్స్ లాగానే మెట్రో స్టేషన్స్ కూడా చాలా అందంగా చాలా బాగుంటాయి. అదిగో అక్కడి నుంచి బొంక్ అనమాట యూసుఫ్గూడ. అదిగో జనాభా అయితే పలసగానే ఉన్నారు. అదిగో యూసుఫ్గూడ మొత్తం సెంటర్. నెక్స్ట్ మనం మధురా నగర్ చేరుకున్నామండి. మధురా నగర్ స్టేషన్లో అవుతుంది. అదే ఉత్తి రోజుల్లో అయితే జనాభా చాలామంది ఉంటారు. సండే వలన హ్యాపీగా మనం ఫ్రీగా వెళ్ళొచ్చు ఒక రకంగా, కొంచెం ఖాళీగా ఉండి. అదిగోండి మధురా నగర్ స్టేషన్ నుంచి మనం దాటుకుంటూ వెళ్తూ మనం అమీర్పేట చేరుకుంటున్నాం. అమీర్పేటలో ఇక్కడ మీకు 3 లైన్స్ కనిపిస్తాయి. అదిగో 1, మధ్యలో 2, 1, 3, 3 లైన్స్ అనమాట. ఇది ఎల్బీ నగర్ నుంచి ఇంకా వేరే స్టేషన్స్ నుంచి కూడా ఇక్కడ 3 ట్రైన్స్ వచ్చి ఒకేసారి కలుస్తుంది అనమాట. అదిగోండి ఇక్కడ మీరు షాపింగ్ కూడా చేయవచ్చు అమీర్పేటలో. మీరు ఇంకా చాలా షాపింగ్స్ మొత్తం, ఇంకా జ్యూస్, ఇంకా చాలా కాస్మెటిక్స్ చాలా ఉంటాయి. ఇంకొకసారి చెప్తాను మీకు, ఆదివారం అవటం వల్ల ఆ ఖాళీ ఉంది, కానీ అదే ఈరోజు మిగతా రోజుల్లో అయితే మామూలుగా కాదండోయ్, ఆర్టీసీ బస్సుని మించిపోతుంది అనమాట మెట్రో. అదిగోండి అమీర్పేట నుంచి మనం మళ్ళీ మన ప్రయాణం సాగిస్తున్నాం. చూడండి పక్కన లొకేషన్స్. అదిగోండి అది ఒక బేగం బజార్ టైపు, అంటే బేగం బజార్ కాదు అది. అక్కడ గాజులు మొత్తం ఇంకా శారీస్ సంబంధించినవి అన్నీ కూడా అమ్ముతారు. చూడండి ఓకే, అదిగో మంచి, అదిగో అది శేషమహల్ థియేటర్ అంటారు. అదిగో లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి, లైటింగ్ తోటి అన్ని కార్స్ అయితే బాగా ఎక్కువ అనమాట. మనం ఇప్పుడు బేగంపేట చేరుకుంటున్నాం. బేగంపేట అంటే ఇప్పుడు వినాయకుని నిమజ్జనం చేస్తారు చూసారా, బేగంపేట అదే అనమాట స్టేషను. వినాయక చవితి రోజుల్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు బేగంపేట రోడ్లు అయితే. ఈరోజు టుడే ఆదివారం వల్ల చూసారా చాలా తక్కువ మంది ప్రయాణిస్తున్నారు. ఆ రోడ్డు అయితే ఉత్తి రోజుల్లో తప్పకుండా ట్రాఫిక్ ఆగే ఉంటుంది. ఎప్పుడు కూడా నైట్ ఇదే టైం అయితే ట్రాఫిక్ ఆగే ఉంటుంది. అదిగో చూసారా కింద చూసారా, మళ్ళీ కింద బాగా రద్దీగా ఉంది చూసారా, అస్సలు కాలేదు. ఓ అది శ్రీ ఆంజనేయ స్వామి గుడి అండి, ఆంజనేయం దండం పెట్టుకోండి. అలాగే అది అసెంబ్లీ అండి, కొత్తగా కట్టిన అసెంబ్లీ అనమాట. బేగంపేట నుంచి మనం ఇప్పుడు ఎర్ర మంజిల్ స్టేషన్ చేరుకుంటున్నాం. వావ్, స్టేషన్ కూడా చూసారా, పక్కనే ఒక షాపింగ్ మాల్ ఎంత అందంగా లైటింగ్ తోటి ఉందో చూడండి. ఎర్ర మంజిల్ వారు కూడా మాకు లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఎర్ర మంజిల్ స్టేషన్ వచ్చిందండి. నెక్స్ట్ ప్రకాష్ నగర్, జేబిఎస్ ప్రకాష్ నగర్ వచ్చామండి. మనం సికింద్రాబాద్ స్టేషన్కి ఇంకొక 2 స్టేషన్ల తర్వాత చేరుకుంటున్నాం. చూడండి, మీకు లాస్ట్లో మీకు కడుపు నిండిపోతుందండి మా వీడియో చూస్తే, అంత బాగుంటుంది, మిస్ అవ్వద్దు లాస్ట్ వరకు, ఓకేనా. అదిగో జనాభా అయితే పలసపడుతున్నారు, ఎందుకంటే ఎక్కువ సికింద్రాబాద్కే చేరుకుంటారు కదా, ఓకే, దానివల్ల జనం తక్కువ అలాగా తగ్గుకుంటూ వస్తున్నారు. నెక్స్ట్ మనం ప్యారడైజ్ చేరుకుంటున్నామండి. ప్యారడైజ్ అయితే వచ్చింది. అదిగో జనాభా అయితే ట్రైన్లో ఇంకా తగ్గుతూ వస్తున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగే వాళ్ళు దిగుతున్నారు. లొకేషన్స్ అయితే చాలా ఆహ్లాదకరంగా అందంగా ఉన్నాయి. మీకు వావ్ ఎగ్జిబిషన్ అండి, ఎంత కన్నుల విందుకు లైటింగ్ చూడండి ఎంత బాగుందో, నాకైతే వావ్ అనిపించింది అసలు. ఉత్తగా అయితే మన కింద నుంచి చూస్తాం మనకు తెలియదు, ఇప్పుడు మనం ట్రైన్లో చూసాం కదా. అదిగోండి ప్యారడైజ్ అయితే వచ్చిందండి. అది కూడా ప్యారడైజ్ అయితే ఇక్కడి నుంచి సికింద్రాబాద్ ఈస్ట్, సికింద్రాబాద్ వెస్ట్ అని స్టేషన్స్కి కలుస్తుందండి ఇది. ఇక్కడే మనం ట్రైన్ దిగి మారి గాంధీ హాస్పిటల్, ఇంకా ఇక్కడ నుంచి చాలా స్టేషన్స్ మళ్ళీ మళ్ళీ మనం వేరే రూట్కి వెళ్ళవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ప్యారడైజ్ నుంచి ఇక్కడ చాలామంది ఎక్కువ మంది సండే అయితే ఎక్కువ మంది దిగుతారు, ఇప్పుడైతే చాలా తక్కువ మందే దిగుతున్నారు అనమాట ప్యారడైజీలో. చూడండి ఎవరో చేతి మట్టి లాక్కెళ్ళిపోతున్నారు, అప్పుడు దాకా ట్రైన్లో ఏం చేయాలో తెలియదు. వావ్ చూడండి మళ్ళీ మన ప్రయాణం ముందుకు సాగుతుంది. జనాభా అయితే పలుసుకు నేను వీడియో తీస్తుంటే అందరూ కూడా నా వంక చూస్తున్నారు, ఏదో అంటారేమో అని నాకైతే కొంచెం భయం వేస్తుంది, కానీ వాళ్ళు ఏమంటారు ఏమనలేరు, ఓకేనా. నెక్స్ట్ సికింద్రాబాద్ అండి, మన సికింద్రాబాద్ వచ్చేస్తున్నాం. మీ కడుపు నిండబోతుంది ఒక వీడియో చూస్తే, లాస్ట్లో ఒక వీడియో ఉంటుంది, అమ్మయ్య నిజంగా ఎంత బాగుంటుందో అనిపిస్తుంది వీడియో కూడాను. లాస్ట్ వరకు చూడండి. అదిగో ట్రాఫిక్ ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ అనమాట సికింద్రాబాద్ అయితేను, ఓకేనా. అదిగో ఆల్రెడీ సీట్స్ మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇంకా మీకు సికింద్రాబాద్ దాటిన తర్వాత ఇంకా మీకు ఒక 10 స్టేషన్ల తర్వాత ఉప్పల్గట, తార్నాక తగులుతాయి. మనం ఓన్లీ సికింద్రాబాద్ వరకే మీకు లైవ్ ఇస్తున్నాను, ఓకేనా. సికింద్రాబాద్ అయితే చేరుకున్నామండి మనం.
ఓకే, ఇక్కడి నుంచి మనం అంటే నాకు ఇక్కడ నుంచి నేను train ప్రయాణం వేరే ఒక ఊరికి వెళ్ళాలి. ఆ ఊరు మీకు చూపిస్తాను స్టేషన్ వరకు. ఓకేనా? అదిగోండి సికింద్రాబాద్ స్టేషన్ రాగానే చూడండి పరుగులు అందరూ, ఎందుకంటే లిఫ్ట్ అదిగో నేను లిఫ్ట్ దగ్గర పరిగెట్టేస్తున్నాను ముందు, ఎందుకంటే లిఫ్ట్లో ఒక 8 నెంబర్స్ మించి ఎక్కువ పట్టరండి. చూసారా పాపం బయట ఉండిపోయారు, అంటే మళ్ళీ లిఫ్ట్ పైకి రావటం మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటారు. నేనైతే ముందే దూరిపోయాను. <laughs> అదిగోండి వెళ్తున్నాను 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 సికింద్రాబాద్ స్టేషన్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను. అదిగో టికెట్స్ చెక్కింగ్ అండి అక్కడ మిషనరీ ద్వారా. అదిగో వెళ్తున్నానండి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను. అదిగో పక్కనే జ్యూస్ కొట్లు, ఇంకా సమోసా, ఐస్ క్రీమ్స్ పార్లర్స్ చాలా పెట్టారు. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువేనండి. ఇంకా అదిగోండి సికింద్రాబాద్ స్టేషన్కి మనం చేరుకుంటున్నాం మరి కాసేపట్లో. అదిగోండి ట్రాఫిక్ అయితే అదిగో ఇక్కడ కూడా నేను లిఫ్ట్ ఎక్కుతానండి, మెట్లు అయితే దిగను. అంటే మెట్లు దిగితే మంచిదే అనుకోండి, కాకపోతే నేను లిఫ్ట్ ఎక్కుతాను. లిఫ్ట్కి అప్పుడే వెయిటింగ్ అండి ఇక్కడ కూడా. ఓకేనా? అంటే మెట్లు అంటే మినిమం ఒక 3 స్టేషన్ దిగాలన్నమాట. మెట్లు అయితే చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు. అదిగోండి ఇంకా కనపడేది రైల్వే స్టేషన్ అనమాట. కానీ ఇక్కడి నుంచి మన ఆకలి తీర్చేది ఒకటి మీకు చూపిస్తాను మరి కాసేపట్లో. చాలా బాగుంటుంది ఫుడ్ అనమాట. 10 రూపాయలకే బిర్యానీ చూడండి, అదిగో చూసారా, చాలా బాగుంది. నేను ఖచ్చితంగా తింటాను. నేను మెట్రో దిగాను, నేను ఊరు వెళ్తున్నా అంటే కనీసం ఒక్క ప్లేట్ అయినా తింటాను. నాకైతే ఒక ప్లేట్ తింటే సరిపోతుంది అనిపిస్తుంది. ఒక్కొక్కరైతే 2-3 ప్లేట్లు కూడా తింటారు. అదిగోండి స్థాపించిన వారు ఆయనే అనమాట. 10 రూపాయలకి బిర్యానీ పెడుతుంటే చాలా అరుదు అసలు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? మనం రైల్వే స్టేషన్ చేరుకున్నాం. బాయ్ అండి. How is my train.